Hello friends, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. సో ఇంతవరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆర్ ఎల్స్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కింద బెల్ ఐకన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. సో మేము ఎప్పుడైతే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తామో మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో ఈ రోజు వీడియోకి వచ్చేస్తే ఈరోజు ఫ్యూ శారీస్ తెప్పించుకున్నాను Meesho నుంచి. సో అవి ఆర్గాంజా శారీస్ అనమాట. మీరు తమ్నేల్లో చూసారు కదా. సో ఈసారి నేను తెప్పించుకున్నది ఆర్గాంజా శారీస్. ఆర్గాంజాలో కూడా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇంతకు ముందు కూడా నేను టూ వీడియోస్ చేశాను కదా ఆర్గాంజా శారీస్. ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తుంది కదా ఆర్గాంజా శారీస్, ఎందుకంటే అవి లైట్ వెయిట్ ఉంటాయి, at the same time festive look చేస్తుంది అనమాట. నాకైతే పర్సనల్లీ ఆర్గాంజా శారీస్ అంటే చాలా చాలా ఇష్టం, ఎందుకంటే చాలా ఎలిగెంట్గా ఉంటాయి. ఎందుకంటే నేను ఆల్రెడీ టూ తెప్పించుకొని చూసాను అనమాట. ఆల్మోస్ట్ రెండు నేను రెడీమేడ్ బ్లౌజెస్ వచ్చాయన్నమాట దానికి. సో రెండు శారీస్ అయితే అవసరం ఉన్నాయి. మీరు నా ప్రీవియస్ వీడియోస్ చెక్అవుట్ చేశారనుకోండి మీకు తెలిసిపోతుంది. సో ఇన్ కేస్ మీకు ఆ వీడియోస్ తెలియకపోతే నేను లింక్ చేసి పెడతాను, మీరు చెక్ చేసుకోండి డిస్క్రిప్షన్లో. వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకొకటి, వీడియోని మాత్రం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి, స్కిప్ చేయొద్దు. ఎందుకంటే ఇన్ కేస్ ఏమైనా నేను చెప్తే మిస్ మిస్ అయిపోతారు, మీకు మళ్ళీ అర్థం కాదు, తినేం చెప్పిందని మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. సో అలా కాకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి వీలైతే వీడియోని లైక్ చేసేయండి. సో ఫస్ట్ శారీ అయితే ఇది, మీకు స్క్రీన్ పైన దీని పిక్చర్ అయితే పెడతాను, చూసేయండి. సో నాకు కూడా బయట నుంచి కనిపిస్తుంది అనమాట. సో నేను ఎలా చూసానో అలానే కనిపిస్తుంది ఇక్కడ. మరి ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం. ఓపెన్ చేస్తే మనకి తెలుస్తుంది అనమాట క్లియర్గా. అండ్ దీన్ని ఇట్లా ప్యాకింగ్ ఇస్తే ఏమవుతుంది, సమ్టైమ్స్ ఫ్యాబ్రిక్కి తగిలిపోతుందండి. సో అదొక్కటే మనం కొంచెం కేర్ఫుల్గా చూసి కట్ చేసుకోవాలి. చీర కట్ అయింది అనుకోండి చాలా కష్టము. చూడండి అప్పటికే దాని లోపల ఉన్న కవర్ కట్ చేసేసాను నేను. సో ఇలా జరుగుతుంటాయి, జాగ్రత్తగా ఓపెన్ చేద్దాం. సో ప్యాకింగ్ అయితే చాలా నీట్గా ఉంది. శారీ కూడా బయట నుంచి కనిపించేసింది నాకు. చూడండి మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చింది. సో ఎంబ్రాయిడరీ చూసే నేను ఆర్డర్ చేశాను అనమాట. చాలా బాగుంది, డీసెంట్గా ఉంది. మరి శారీ నచ్చుతుందో లేదో చూద్దాం ఓపెన్ చేసి. ఏంటో ఇలా చిరిగిపోయింది చూడండి, నీట్గానే ఓపెన్ చేసి అప్పటికి సిజర్ తగిలి చిరిగిపోయింది. It's okay, it happens. So దీనికి అగైన్ మనకి ఏదో బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చినట్టున్నారు. అంటే నేను దీనికి కంటిన్యూగా వచ్చేస్తుంది అనుకున్నాను, కానీ సపరేట్గా ఒక వైట్ కలర్ బ్లౌజ్ పీస్ అయితే వచ్చి ఇలా వచ్చింది నాకు. సో పైన ఏదో పేపర్ ఉంది, So this is the blouse. Blouse ఏమంత నాకు అనిపించట్లేదు, నార్మల్గా సింపుల్గా ఉంది, ఒక కాటన్ క్లాత్ లాగా ఉంది. సో దీన్ని పక్కన పెట్టేస్తే చీర విషయానికి వస్తే చీర not bad, బాగుంది. ఆర్గాంజా శారీ. అండ్ ఇక్కడ స్టిచ్ ఉంది చూడండి, ఇది ఇప్పేసుకుంటేనే మనం చీర ఓపెన్ చేయగలం. So this is the saree. Main నాకు ఎంబ్రాయిడరీ నచ్చి నేను ఆర్డర్ చేశాను అనమాట. జస్ట్ ఊరికి బ్లాక్ ఉందని పెట్టలేదు, ఇది నచ్చి ఆర్డర్ పెట్టాను. సో చూడండి, ఇది పళ్ళు. సో this is the pallu. మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చింది చూడండి, చాలా బాగుంది. వావ్, ఇక్కడ వరకు అయితే ఓకే బాగుంది. మిగతా అంతా ఎందుకు మరి ఇలా బ్లాంక్గా ఇచ్చారు అర్థం కావట్లేదు. కింద వరకు ఇచ్చాడు, సగం ఇచ్చాడు. ఇక్కడ చూడండి కింద కింద బార్డర్ ఇచ్చారు. అండ్ మనకి లోపల కుచ్చిళ్ళలోకి లేదంతే. ఏంటో చీర చాలా చిన్నగా అనిపిస్తుంది నాకు చూస్తుంటే, మరి కట్టుకుంటే వస్తుందా, లెంత్ సరిపోతుందా లేదా అని నాకు డౌట్ వస్తుంది, ఎందుకంటే చాలా చిన్నగా అనిపిస్తుంది. అయిపోయింది చీర ఇంతే. సో మొత్తం ఆర్గాంజా ఆర్గాంజా అయినప్పటికీ ఇది మరీ కడక్గా ఇలా పేపర్ లాగా కార్డ్బోర్డ్ లాగా అలా కాకుండా కొంచెం బాగానే మెత్తగా ఉంది, స్మూత్గా ఫాలింగ్ అనమాట. అంటే కుచ్చులు పెట్టుకున్నప్పుడు ఇలా బలూన్ లాగా వచ్చేయకుండా నీట్గా వస్తుందని అనుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం మెత్తగా ఉంది ఆర్గంజా అయినప్పటికీ. కాకపోతే చీర చాలా చిన్నగా అనిపిస్తుంది, మరి కట్టుకుంటే ఎలా ఉంటుందో చూద్దాం. ఇది ఇక్కడ వరకు వచ్చింది, కింద వరకు. ఎంబ్రాయిడరీ మాత్రం బాగుంది, సో క్లాసీగా ఉంది లుక్ అయితే. సో ఇదన్నమాట పళ్ళు. ఓకే ఓకే మనకి బ్లౌజ్ సెపరేట్గా ఇచ్చారు కదండి, అందుకే మనకి లోపల శారీకి బ్లౌజ్ రాలేదు. బ్లౌజ్ ఉంటేనే మనకి ఎంత పొడుగ్గా అనిపిస్తుంది. సో అదనమాట మ్యాటర్. మనకి సెపరేట్గా వచ్చింది కాబట్టి బ్లౌజ్ పీస్, మనకి చీర ఏదో చిన్నగా అనిపిస్తుంది. సో బ్లౌజ్ నాకు అంత నచ్చలేదు, ఈ టైప్లోనే ఇచ్చుంటే బాగుండు బ్లౌజ్. లైక్ దీనికి కొంచెం ఎంబ్రాయిడరీ వచ్చి ఇక్కడ ఎంబ్రాయిడరీ వచ్చేటట్టు ఇచ్చుంటే బాగుండేమో అని నా ఫీలింగ్. మరి ఇలా వచ్చింది, మరి మనం ఏం చేయలేములేండి. బట్ చీర అయితే బాగుంది, మరి కట్టుకుంటే ఎలా ఉంటుందో చూద్దాం. అండ్ చీర వచ్చేసి చాలా బాగుంది, లైట్ వెయిట్గా ఉంది, మరి ఎక్కువ బరువుగా లేదు. చాలా చాలా బాగుంది డిజైన్, చూస్తున్నారు కదా. సో ఈ శారీలో మనకి three three to five colours అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. బ్లాక్ మీద వైట్ అయితే చాలా బాగుంటుంది కదా, అందుకే ఇది తెప్పించుకున్నాం. బట్ కలర్స్ కూడా ఉన్నాయి, మీకు కావాలంటే అవి కూడా ట్రై చేయండి. Very nice. ఇప్పుడు దీన్ని కట్టుకొని ఎలా ఉంటుందో చూసేద్దాం.
ఇప్పుడు నెక్స్ట్ శారీ చూసేద్దాం. ఈ శారీ అయితే నాకు పిక్చర్లో చూడంగానే చాలా యూత్ఫుల్గా అనిపించింది, చాలా లైక్ ట్రెండీగా అనిపించింది. ఆర్గాన్జానే కానీ చాలా ట్రెండీగా అనిపించింది. ఈ పర్టికులర్ శారీ అయితే నాకు నిజంగా నచ్చింది చూడంగానే. అంటే దీనికి ఇలా వచ్చిందనమాట బార్డరు, ఇట్లా ఇట్లా దాన్ని ఏమంటారో సంథింగ్ నాకు తెలియదు, బట్ బార్డర్ ఇలా వచ్చేసరికి నాకు తెగ నచ్చేసింది. సో అది ఇప్పుడు ఓపెన్ చేసేద్దాం. సో ఇదనమాట శారీ, బయట నుంచి కూడా కనిపించేస్తుంది మనకి. సో రెడ్లో పెట్టాను నేను ఆర్డరు. సో రెడ్ కలర్ ఒకటే ఉంది ఈ ప్యాటర్న్లో, అందుకే రెడ్డే తెప్పించాను. సో చూద్దాం ఎలా ఉందో మరి. ప్యాకింగ్ అయితే బాగుంది నీట్గా. సో నేను ఆర్డర్ చేసింది రెడ్ కలర్ అండ్ అమేజింగ్ ఉంది చీర అయితే. చూద్దాం. నాకు కొన్నిసార్లు ఎలా అనిపిస్తుంది అంటే, ఒకసారి శారీ కట్టేసుకున్న తర్వాత దాన్ని చుడిదార్ కానీ లెహెంగా కానీ కుట్టించేసుకుంటే బెస్ట్ కదా అనిపిస్తుంది. సో శారీ లాగా మంచిగా మనం ఎంజాయ్ చేసిన తర్వాత దాన్ని డ్రెస్లా కన్వర్ట్ చేసేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో శారీస్ అంటే డైలీ కట్టుకోలేము కదా, అంటే ఎక్కువ సార్లు కట్టుకోలేము కదా శారీలు. సో డ్రెస్సెస్ అంటే కన్వీనియంట్గా ఉంటాయి, మనం ఎక్కడికైనా వేసుకుని వెళ్ళొచ్చు. సో అగైన్ దీనికి సపరేట్గా బ్లౌజ్ పీస్ ఇచ్చారు. సో ఇది కొంచెం షైనీగా ఉంది, బాగుంది బ్లౌజు. ఏదో కాటన్ పీస్లా కాకుండా దీనికి కొంచెం షైనీగా ఇచ్చారు. సో అంటే ఇప్పుడు క్లారిటీ వచ్చింది, చీరలో బ్లౌజ్ లేదనమాట, ఇది బ్లౌజ్ పీస్ సెపరేట్గా ఇచ్చేసారు. సో దీంతో మనం స్టైలింగ్ చేసుకోవచ్చు, మంచి బోట్ నెక్ బ్లౌజ్ చేయించుకోవచ్చు, ఆర్ ఎల్స్ మంచి మంచి డిజైన్స్ చేయించుకోవచ్చు. అండ్ పీస్ కూడా పర్లేదు, మరీ చిన్నగా లేదు మరీ పెద్దగా లేదు. ఇది ఎంత ఉంటుందో, ఒక మీటర్ ఉంటుందో one one and half meter ఉంటుందో నాకు కరెక్ట్గా తెలియట్లేదు. సో ఇదనమాట. నాకు సరిపోతుందో లేదో ఈ బ్లౌజ్, మరి కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే వచ్చేస్తుంది. మా మమ్మీకి అయితే ఈ బ్లౌజ్ ఫుల్ అయిపోద్ది, ఎందుకంటే మా మమ్మీ చాలా స్లిమ్గా ఉంటుంది కాబట్టి. నాకు మాత్రం డౌటే. నేను స్లీవ్లెస్ చేసుకున్నాను అనుకోండి, స్ట్రాప్స్ అలా అయితే వచ్చేస్తుంది ఆ బ్లౌజ్, డౌటే లేదు. స్లీవ్స్ ఇవన్నీ పెట్టుకో, ఎల్బో హ్యాండ్స్ ఇవన్నీ కావాలంటేనే కొంచెం డౌట్, బట్ స్ట్రాప్స్ పెట్టుకుంటే అదిరిపోతుంది. సో శారీ ఇది రెడ్ కలర్ శారీ చూసారా, నేను దీనికి ఫిదా అయ్యే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. నాకు ఇవంటే ఎందుకో ఇష్టము, ఈ డిజైన్ నాకు చాలా నచ్చింది చూడంగానే. ఓపెన్ చేద్దాం ఒకసారి ఎలా ఉంటుందో చూద్దాం. వావ్, ఓ my God, సో పళ్ళు ఎక్కడుంది? పళ్ళు పళ్ళు పళ్ళు. సో ఇది లోపల వైపు మొత్తం ఫ్లోరల్ లాగా వచ్చింది చూడండి, మధ్యలో ఆర్గంజా శారీ పైన ఫ్లోరల్ ప్రింట్ అనమాట. వైట్ వైట్లో ఇచ్చారు కాంబినేషన్, చాలా బాగుంది. చీర మొత్తం ఉంటుందేమో అని అనుకున్నాను ఆ డిజైన్, బట్ చీర మొత్తం లేదు, ఓన్లీ పళ్ళు వరకు వచ్చింది. It's okay, no problem. So this is the pallu. And చీర చాలా డెలికేట్గా అనిపిస్తుంది, ఇలా ఎలా అంటే చిరిగిపోద్దేమో. So this is the saree, simple and elegant అన్ అనొచ్చు, అంత బాగుంది చీర. నాకు సింపుల్ శారీస్ అంటే మహా ఇష్టము. అసలు చూడండి డిజైన్ కట్టుకుంటే ఇలా వస్తుంది, చాలా ఎలిగెంట్గా ఉంది, మరీ ఎక్కువ ఓవర్గా లేకుండా సింపుల్గా సటిల్గా ఉంది. సో ఈ సమ్మర్స్లో చాలా బాగుంటాయి ఇవి కట్టుకోవడానికి, చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ పళ్ళు డిజైన్ నాకు చాలా నచ్చింది ఓవర్ ఓవరాల్గా శారీ అంతటికి. సో బాగుంది, డీసెంట్గా ఉంది. సో ఇప్పుడు దీన్ని కట్టుకొని ఎలా ఉందో చూసేద్దాం. దీనిలో కలర్స్ లేవు, ఒక రెడ్డే ఉంది, అందుకే రెడ్డే ఆర్డర్ చేశాను. సో ఇప్పుడు దీన్ని కట్టుకొని ఎలా ఉందో చూసేద్దాం. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఈ వీడియో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు ఏమైనా ప్రైసెస్ డీటెయిల్స్ కావాలంటే ప్లీజ్ కమెంట్ చేయండి. ఎందుకంటే నేను కూడా లైక్ మీరు నాతో మాట్లాడితేనే కాన్వర్జేషన్ అనేది ఇంకా పెరుగుతుంది, మన మధ్య బాండ్ అనేది పెరుగుతుంది నా సబ్స్క్రైబర్స్కి నాకు. జస్ట్ లైక్ that నేను వీడియోలోనే చెప్పేస్తే మీరు ఇంకా నాతో మాట్లాడరు, కమెంట్స్ చేయరు, ఏమి చేయరు, ఇంకా వేస్ట్ కదా. సో అందుకనే నేను స్పెషల్గా ఇది మాత్రం రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ప్లీజ్ కమెంట్ చేయండి, తిట్టుకోకండి. సో కమెంట్ చేస్తే నేను ఖచ్చితంగా కోడ్స్ కానీ డీటెయిల్స్ కానీ షేర్ చేసేస్తాను. ప్లీజ్ ఇది ఒక్కటి నా కోసం చేయండి. సో వీడియో నచ్చితే యాజ్ యూజువల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much for watching friends. Bye.